ఒక్కొక్క నెల ఒక్కొక్క నియోజకవర్గంలో సేవా కార్యక్రమం భాగంగా మరి ఈ జూన్ నెలలో కమిటీ ప్రతినిధులందరితో చర్చించిన తర్వాత కమిటీ ప్రతినిధులందరి సహకారంతో మరి ఆ నియోజకవర్గంలో రెండు ప్రాంతాల్లో, అంటే ఒకటి గన్నవరం నియోజకవర్గం నున్న ప్రాంతంలో మక్కా మసీద్ ఏరియాలో మరి అక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలందరికీ కూడా బక్రీద్ సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంతోపాటు సూరంపల్లి ముస్తాబాద్ మసీద్ వద్ద అక్కడ కూడా ఉన్నటువంటి పేద ముస్లింలకి అక్కడ మన కమిటీ ప్రతినిధులతో తీసుకొని అక్కడ వెళ్ళి అక్కడ పేద ముస్లింలకు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రతి నెల ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తర్వాత రేపు జూలై నెలలో మరి చిలకలూరుపేటకు సంబంధించినటువంటి ఒక ముస్లిం యువకుడు, వికలాంగుడు, అతనికి ట్రైసైకిల్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మరి ఆ నెలలో మీ అందరి సహకారంతో చేస్తాను, చేద్దామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు నూతనంగా మరి ప్రభుత్వం కూడా రావడం జరిగింది, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎంగా ఎన్నికైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ నియోజకవర్గంలో, సెంట్రల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మరి బంపర్ మెజార్టీతో గెలిచినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారికి కూడా మా ఆజాద్ ముస్లిం కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. కమిటీలో ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరిని ఎక్కడైతే బాధ్యతలు పెట్టామో అక్కడి నుంచి ఆయా ప్రాంతాల నుంచి కమిటీని పెంచే విధంగా కృషి చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి మన సెంట్రల్ నియోజకవర్గంలో మరి యూత్లో పెట్టినటువంటి అన్వర్ గారు ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మన కమిటీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం వివరించి దాని ద్వారాగా ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి అక్కడికక్కడే మాట్లాడి వాళ్ళని కమిటీలో బాధ్యత ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని మన కమిటీని పెంచుకుంటే మన సేవా కార్యక్రమాలు ఎక్కువ చేసుకునే దానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, దాంతోపాటు మరి మనకి ఈరోజు ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి AP programme coordinator ఆజాద్ ముస్లిం కమిటీ సయ్యద్ మౌలాలి గారికి, అలాగే కమిటీ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి హాఫీజ్ సాయిద్ అలీ గారికి, అలాగే మరి సెంట్రల్ నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు ఉన్నటువంటి అన్వర్ గారికి, అలాగే సహాయ కార్యదర్శిగా ఉన్నటువంటి షిలార్ బేగ్ గారికి, డివిజన్ 61వ డివిజన్ సంబంధించినటువంటి సోదరుడు ప్రధాన కార్యదర్శి మరి మొహమ్మద్ రఫీ గారికి, అలాగే 59వ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మొహమ్మద్ అతవుల్లా గారికి, అలాగే రాష్ట్ర కమిటీకి సభ్యుడిగా ఉన్నటువంటి మన షేక్ బిలాల్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికైనటువంటి మరి షేక్ ఇస్మాయిల్ గారికి, షేక్ రఫీ గారికి నా తరపున, మన కమిటీ అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.